లలనా చింతంత ఉత్తదాయ కళ్ళ చేతిలో పట్టిన చిన్న పలికి దింకోని బాయ తుమ్మిదాలుండయే మీరా
ఎత్తుకోమలక.
సేమంచాలుండయే మీరా.
అవురన్నా, అప్పుడు అయితే అమ్మవారు అయితేనే కళ్ళారు చూసినారు అని చూసి ఏమిరా అన్నాడు ఆ గోనకాటం రెడ్డి.
అవునప్పా.
నీవు గోనకాటం రెడ్డివి, గోన చిన్నమ్మ ఉద్దరు ఉన్నారు కదా, నీవు తంగెళ్ళ మాసిరెడ్డి ఇంట్లో జీతాలు చేసినావు, నా తాలు చేసినావు కదరా తంగెళ్ళ మా గోన చిన్నపరెడ్డి.
అవునప్పా.
అక్కడ చూసేను అనేది అయిపోతే పురిపట్నం ఉన్నది,
ఆ కొనవన్నగిరమా.
అనేది మరొకళ్ళు ఉన్నది.
అవునప్పా.
నేను ఆడ కట్టుకోవాలమ్మా నా ఇండ్లు అని గోన చిన్నపరెడ్డి గోన చిన్నమ్మ అడిగితే నేను ఏమిరా నరుడా గోనకాటం రెడ్డి, నా ఎక్కువైన కుడి చేతిలో ఉండేది అనేది
అవునప్పా. పది నూరులు అట్లా పండేళ్ళ అదే దే అంటే అట్లా పండుకోవాల.
నా కుడి చేతిలో ఉండే బెస్తం కోళ్ళు తీసుకోరా నువ్వు గోన చిన్నపరెడ్డి. ఎడంకాలు బొడిగినేలు సాయి చూసుకో,
అవునప్పా.
ఎడంకాల బొడిగినేలు సాయి చూసుకొని నువ్వు ఏడికైతే గిరి వేసినావో
తట్టు పదాంరా. అవునప్పా.
అప్పుడు అయితే ఆ గిరిలోను నీ నగి ఒక గోనవారు నగిరి లేస్తుందిరా గోన చిన్నపరెడ్డి వచ్చింది.
అవునప్పా.
అమ్మవారు మాట మితి మీరకోకుండా అమ్మవారు బెత్తగోలు తీసుకొని అనేది గోన చిన్నపరెడ్డి
అదే.
వారు ఎడంకాలు బొడిగినేలు సాయి చూసుకొని గీత వేసుకొని రాబోతున్నాడు కదమ్మా అమ్మ గోన చిన్నపరెడ్డి.
అవునప్పా. రామయ్య రామయ్య.
ఎప్పుడైతే గీత వేసుకొని వచ్చినాడో అప్పుడు అయితేనే ఆ
అదేమడుగు అదే.
అడుగు వస్తుందట.
గీతలో ఏం లేబోతున్నాడు అంటే గోనవారి నగిరి లేబోతున్నది కదా.
అవునప్పా.
ఎక్కువ అనేది గోన చిన్నపరెడ్డికి గోన చిన్నమ్మ వచ్చింది.
అయితే
అవునప్పా.
ఆ నగిరిలోనమైన కూర్చొని బంగారు టుకుటియర్లు ఊగబోతున్నారు కదా ఈ యొక్క గోన చిన్నమ్మ గోన చిన్నపరెడ్డి అనేది.
అదే.
ఏ ఎప్పుడైతే బంగారు టుకుటియర్లు ఊగబోతంటే ఎవరు ఆలోచించబోతున్నారు అంటేను ఈ ఒక్క గోన చిన్నపరెడ్డి ఆలోచించలే.
అవునప్పా.
భార్య ఆలోచించబోతున్నది.
గోనా చిన్నమ్మ అదే.
ఏం ఆలోచించబోతున్నది అంటేను,
ఆ
ఏమయ్యా నా పుణ్య పురుషుడా, ఓ గోనా చిన్నపిరెడ్డి,
అవునప్పా. అదే.
మనకు అయితేను ధనము లేదంటే అమ్మవారు ధనం ఇచ్చింది కదా,
ఆ
లేదంటే ధాన్యం ఇచ్చింది కదా, బంగారు టూటియాలు ఇచ్చినది, ఎండి పీటలు ఇచ్చినది, బంగారు పీటలు ఇచ్చినది కదా మనకు.
అవునప్పా. అదే.
మనకు పుత్ర సంతానము లేదయ్యా ఓ గోనా చిన్నపిరెడ్డి, నా పుణ్య పురుషుడా, నా భర్త అంటేను.
ఓ అమ్మా. అదే.
అప్పుడు ఆలోచించబోతున్నాడు గోనా చిన్నపరెడ్డి అనేది.
ఆ
ఆలోచించి అర్ధరేత్రి వందు అన్నయ్య గారు పొద్దు వందు అడిగింది.
అవునప్పా గంగాధర రాజపుత్రుడు.
అప్పుడు పొద్దున్నే మంగళవారం,
ఆ రేపిడింది కాలము. అవునప్పా.
పొద్దున్నే మంగళవారం మంగళవారం నా పొద్దు ఏం చేస్తున్నాడు గోనా చిన్నపరెడ్డి అనేది.
అదే.
కుండాలు జడగొట్టినాడు, రంగులు ఏర్పంచబోతున్నాడు గోనా చిన్నపరెడ్డి.
అవునప్పా.
తేలు జడగొట్టినాడు, ముగ్గులు ఏర్పంచబోతున్నాడు గోనా చిన్నపరెడ్డి.
ఆ
తేల ముగ్గుల పైన ఏమేం పెట్టబోతున్నాడు అంటేను,
అదే రేపటి కలకూడవా?
రేపేటి బెల్లపచ్చులు మాపేటి బెల్లపచ్చులు, రేపేటి నిమ్మకాయలు మాపేటి నిమ్మకాయలు పెట్టబోతున్నాడు గోనా చిన్నపరెడ్డి అనేది.
అవునప్పా. అదే.
ఏ రేపేటి ఖర్జూరాలు మాపేటి ఖర్జూరాలు, రేపేటి తాంబూలాలు మాపేటి తాంబూలాలు పెట్టబోతున్నాడు కదా కిండాల దగ్గరని
అదే.
పదార్థాలు పెట్టి
ఆ
సందడి యాపన్లు తీసుకొచ్చి అనేది అమ్మవారు చౌకాన పెట్టినాడు.
అవునప్పా.
ఈ మేడుగోర్ల పెద్దమ్మకి ఎట్లా పెట్టినారో ఇల్లు
ఆ
ఆ పనులు తీసుకొచ్చి పక్కన పెట్టి అనేది చుక్కదున్ని పోతున్న పట్టుకొచ్చి అనేది రాబలే కోబలే నరగబోతున్నాడు.
అవునప్పా. అదే.
అప్పుడు చూసిన కల్లా చూసినది మాయమూడ దేవత అనేది ఎరికిలి ఏనాలు ముండా కళ్ళు దాయే కళ్ళు చూసి మొదమొదటిగా మా దిగులని కల్లా చూడబోతున్నాడు.
అవునప్పా.
ఎట్లా చూడబోతున్నది అంటే ఇంటికి మంచిన వెయ్యి నూరు కన్నుతో కల్లా చూడబోతున్నాడు, చాలా మంచి ఆరునూరు కన్నుతో కల్లా చూడబోతున్నాడు.
ఆ ఆ నిదానము నిదానము. అవునప్పా.
అటువంటి కన్నుతో కల్లా చూసి
ఆ
కిలకిల నగబోతున్నది కదమ్మా మేటుకోల పెద్దమ్మా.
అదే. తగ్గ తగ్గ.
ఏ కిలకిల నగినాది అనేది
అయిపోయిందని
అవునప్పా.
ఏమిరా నన్ను పిలిచిన వృత్తాంతమేమిరా నరుడా గోనకాటం రెడ్డి అని చెప్పబోతున్నది.
అదే.
ఆ మాటకు అనేది గోన చిన్నమ్మ గోన చిన్నరెడ్డి ఏం చెప్పబోతున్నారు?
అవునప్పా.
అమ్మా మాకు ధనం లేదంటే ధనం ఇచ్చినావు, దానం లేదంటే ధాన్యం ఇచ్చినావు కదా.
అదే మిత్రులు ముగ్గురు కొట్టాలి.
సకలమైన పదార్థాలు ఎండి పీటలు ఇచ్చినావు, బంగారు పీటలు ఇచ్చినావు.
ఆ
మాకు ఏమి కావాలంటే
ఎట్లా
ఆ
ఏమి కావాలరా కోరుకో.
అన్నీ అనుకుందా?
ఇచ్చినా కదా, ధాన్యం ఇచ్చినా కదా, ఎండి పీటలు బంగారు పీటలు ఇచ్చినా కదా, ఏమి కావాలో కోరుకోరా నరుడా గోనకాటం రెడ్డి.
అదే పుట్టేస్తానమ్మా నరుడా కొనబ. అదే.
ఆ మాట కొనేది మాకు ధనం ఇచ్చినావు, దానం ఇచ్చినావు, అన్ని ఇచ్చినావు, కానీ పుత్ర సంతానం అడగబోతున్నారు కదా ఈ ఒక్క గోన చిన్నపిరెడ్డి గోన చిన్నమ్మ అయితే
ఆ అవునప్పా.
కాదు దీనికి పూజ పెట్టే
పుత్ర సంతానం ఎప్పుడైతే అడిగినాడో
ఆ ముందరకున్న మగమ్మ.
అప్పుడు అయితేను
ఆ
ముందర కొన్ని మగ వెనక్కి పెట్టా.
అప్పుడు అయితేను అనేది పుత్ర సంతానం ఎప్పుడైతే అడిగినారో వీళ్ళిద్దరు,
అదే.
ఏమరా నేను ధనం ఇచ్చినా దానం ఇచ్చినా ఐశ్వర్యం ఇచ్చినా ఆస్తి ఇచ్చా కదా, నీకు
అవునప్పా.
ముందర కొన్ని మగ వెనక్కి పెట్టింది అది.
పుత్ర సంతానం అనేది ఇచ్చేదానికి నేను వసలేదురా గోన చిన్నపరెడ్డి నరుడా గోన కటపరెడ్డి.
ఆ
నీకు పుత్ర సంతానం ఇచ్చినట్లు అయితేను
అదే.
నన్ను పీకి తలకిందలు వేస్తారా నీ కొడుకు అనేది.
అవునప్పా.
ఆ ఏడో మనములోనే ఉంటాడు, ఆ ఏడో మనముడు అనేది నన్ను పీకి తలకిందలు వేస్తారా నడా గోనకాటం రెడ్డి వచ్చేది.
ఆ అదే.
అప్పుడు అమ్మవారు వీళ్ళిద్దరు నడ గోనకాటం రెడ్డి గోన చిన్నమ్మ ఏమి చెప్పబోతున్నారు?
ఆ
ఏమమ్మా నిన్ను పీకి తలకిందలు వేసినట్లు అయితే
అదే మా
ఈ ఒక పడక రాసూరు కోట ఉన్నది కదా,
రప్పించే. అవునప్పా.
ఆ పడక రాసూరు కోటుకు అనేది రప్పించి అనేది నరబలి గుణమ్మ లోకానికి లోకమాత
అవునప్పా.
అని వాగ్దానం ఇవ్వబోతున్నారు కదమ్మా గోన చిన్నపరెడ్డి గోన చిన్నమ్మ.
రా ఇంత గసపోతావేలా నిదానంగా వల్ల.
లాస్ట్లో దించేటప్పుడు అంత సందుకు దిగుతుంది.
అవురన్నా
ఓయ్
అదే.
అప్పుడు అయితే ఇంట్లో అమ్మ పడక రాసూరు కోటుకు పిలిపించుకొని నరబడి గుణమ్మ అని చెప్పబోతున్నారు గోనా చిన్నమ్మ గోనా చిన్నపరెడ్డి అనేది.
ఆ
ఆ మాటకు మెచ్చిపడేది ఐదు నిమ్మ పండ్లు వేయబోతున్నది అమ్మవారు అయితే.
ఏడు నిమ్మ పండ్లు.
దే
ఐదు మంది కొడుకులు గోనకాడు
ఆ యొక్క నిమ్మ పండ్లు ఎప్పుడైతే ఇస్తానట్లో
ఆ
ఆరగించిన తర్వాత అనేది ఒకటో గడువు జరిగినది, రెండో గడువు జరిగినది, మూడో గడువు జరిగినది అనేది.
ఆ
మూడో గడువులోనూ అయితేను ఎక్కువైనాడు.
నాలుగో గడివి, ఐదో గడివి, ఆరో గడివి అట్లే తగ్గట్టద్దు.
నిదానము. అదే
నాలుగో గడివి కట్టే
ఎంతాటి దేవతవా మా తల్లి నీవు పవనాలకేదా సాను సాను సవ్వరించే కోదండ మారి బొమ్మ వీధిలో వెలసిన వీధి పెద్దమ్మకు జాతర చేయవాలనా.
అప్పుడు అయితే ఏడే గడువు జరుగుతా అంట్లం అనేది ఏడు మంది కొడుకులు పుట్టబోతున్నారు కదా ఎక్కువైనా గోన చిన్నపిరెడ్డికి గోన చిన్నమ్మకు అనేది.
అవునప్పా. నిదానంగా మంచుకొత్తాయి. అవునప్పా
ఏ ఏడు మంది కొడుకులైతే ఎప్పుడైతే పుట్టినారో
అవునప్పా. ఏ డ్యూటీల్లో
ఆ ఏడు మంది కొడుకులు అనేది బంగారు టుగుటియాల్లో ఊగబోతున్నారు.
అవునప్పా.
ఆ బంగారు టుకుటియాల్లో ఊగినాక మళ్ళా ఒకటో గడి జరిగినది, రెండో గడి జరిగినది, మూడో గడి జరిగి పద్దెనిమిది ఏళ్ళు బాలకుమారులు అయినారు.
ముద్దుగా పేరు పెట్టాలి అది.
పద్దెనిమిదేళ్ళ బాలకుమారులు అయిన తర్వాత
ఆ పద్దెనిమిది పేర్లు పెడతారా?
అమ్మవారిని అనేది ఎట్లా కొలుస్తున్నారు అంటేను
ఆ అమ్మ తినికాడా రథములో వెక్కినావా మా తల్లి నీవు శతములో కోరినావా సాను సాను సవ్వరించే కోదండ మారి బొమ్మ వారు పేతమ్మా.
రథములో ఎక్కిన మాయమ్మ సదములు కోరినావు. రథములో ఎక్కిన మాయమ్మ నీవు సదువులు కోరినావు.
పద్దెనిమిది ఏళ్ళు పోతాడు పరే పేర్లు పెట్టండి. నిమ్మకాయ పోయి నిమ్మకాయ పోయి ఇది తీసే.
కన్ను సౌవరించి కోదండ మాయమ్మ అవ్వాలి పేదమ్మ.
ఏ అమ్మ చేత వైద్యుల మాదిరి పెట్టినావునమ్మా. ఏ మాత వైద్యుల మాదిరి పెట్టినావు కదనమ్మా. మత్తింగా పురి పెట్టిన వేళ పోతా ఉండావు కదనే ఒక్కసారాల పోకదనమ్మ కన తల్లి. ఏ ఒకటో గడువు జరగబోతా ఉండాదా, రెండో గడువు జరగబోతా ఉండాది. ఆ యొక్క ఏడు మంది బాల కిన్నెకులే పుట్టినారు కన తల్లి. రేపేటి ఇది మంగళ కాలం ఉందా అని ఏమి చేయబోతున్నానంటే గుణ చిన్నమ్మ గుణ చిన్నపరెడ్డి. ఏ మంగళవారం ఇడి కాలం ఉందమనేది ప్రశ్నాల రంగులు వేసినారు అనేది ముత్యాల ముగ్గులు పెట్టినారు కదనమ్మ. అది శక్తి లోకు మాత కన తల్లి. ముత్యాల ముగ్గుల మీద జత కుమ్మాలు పెట్టి జత కుమ్మాల కాడమనేది రేపేటి కళ్ళుదుత్త పెట్టిమనేది.
మా పేరు బొచ్చుకెళ్ళి
లే రేపేటి బానుగొరి నరికమనేది, మా పేటి బొచ్చు పొట్లు నరికమనేది, మా పాట ఉంటేనమనేది కుడి కుమ్మంలో పంగ వల్ల కన తల్లి. ఏమమ్మా ఆదిశక్తి లోకమాత నువ్వు ఇచ్చిన వరముతో ఏడు మంది బాళ్ళు పుట్టినారు కదనే. ఈ ఏడు మంది అనేది ఇతేని కాడమనేది పండేసినారే గోనా చిన్నమ్మ గోనా చిన్నపరెడ్డి కన తల్లి.
ముందుగా పేరు పెట్ట
ముద్దుగా పేర్లన్న పెట్టువమ్మ ఆదిశక్తి లోకమాత మేటుగోర్ల పెద్దమ్మ అంటే. ఈ అమ్మవారి ఎట్లా ఉండాది అంటే కుడి కుమ్మముల వంగినాదే, ఆరేళ్ళ వేడేళ్ళమనేది పన్నెండేళ్ళ బాల గిన్నె పోయినావు కన తల్లి. పెద్ద గోన గోన పెద్దానుడ్డి గోన చిన్నానుడ్డి గోన చిన్నపరెడ్డి అనేది.
నోడు కొనాలి.
ఈ ఏడో మనవడు పుట్టినాడు కదనే, ఏడో మనవడనే పేరు పెట్టబోతా ఉండావు కన తల్లి. ఏడు మందికి అనేది ఏడు మంది పేర్లు పెట్టి అనేది అమ్మవారి వెనక్కి మల్లుకొని పోతాయంటే ఏమమ్మా ఆదిశక్తి లోకమాత మాకు పుత్ర సంతానం ఉంటే నీకు కనులారా ఓర్చుకోలేదమని. ఏ ఏమిరా నరుడా గోనవాడా, నేను ఆనాడు ఏమి చెప్పినాను అనేది నన్ను పీకి తల కిందలా వేస్తాడు అని చెప్పినాను కదరా నరుడా గోనవాడా. మీరు ఎదబండ తప్ప చదవండ తప్ప అనే ఆలోచన చేయబోతా ఉండాది మేటుగోర్ల పెద్దమ్మే. ఈ అమ్మవారు చూడబోతారమనేది పేర్లు పెట్టి అనేది ఒకటో గడువు జరిగినాదే, రెండో గడువు జరిగినాది కన తల్లి. మూడో గడువు జరిగిపోతూ నాలుగో గడువు జరగబోతా ఉన్నది. ఆ యొక్క సవలచ్చ భూమిలోనమనేది ముంగార్లు విధి కాలం అందమనేది కోటేరేసుకొని అనేది సేద్యాలుగా పోయినారు కన తల్లి. ఆ యొక్క సవాలచ్చ భూముల్లోనమనేది ఎట్లా ఉన్నారు అంటే ఆదిశక్తి లోకమాతే.
ఆరు కట్టుపోతున్నారు మీరు
మాకంటే చిన్న కులములు అనేది ఇవాళ పొద్దున అన్నం తింటా ఉండారే, మాకేమన్నా భూమి తక్కువ ధనము తక్కువ ధనము తక్కువ అని ఏడు మంది గోత్రాన్ని గోనగాడు బిడ్డ ఆలోచన చేస్తా ఉండారే. ఏ ఏమి ఎక్క రంగుదనా ఆడు చూడబోతేనమనేది ఎట్లా ఉండాది అంటే సవాల భూముల్లోనా కన తల్లి.
సవాలచ్చ భూముల్లోనమనేది ఏమి చేయబోతా ఉండారే ఆదిశక్తి లోకుమాతే. మాకంటే చిన్న కులములు అనేది ఇవాళ పొద్దునమనేది అన్నాళ్ళు భోంచేస్తా ఉండారే ఆదిశక్తి లోకుమాతే.
యాలపతి అన్నప్పుడు భోంచేది.
మేము తొడబోతేనమనేది ధనము తక్కువ ధనము తక్కువన పోతా ఉన్నాడే ఏడో మనవడు కన తల్లి. ఏమి మా భార్యల అనేది ఆనాడు ఏడు మంది భార్యల అనేది ఈనాడు మాకు అన్నాలు తేలేదే సవాలచ్చ భూములు లేకమనే.
ఆ
ఏ తెల్లకుండే నేత్రాలకు అనేది ఎర్రగా రక్తము దించబోతా ఉండారే ఏడు మంది గోనవారు గోస్తా అన్నారు వారు కనతలే.
అది ఏడమనోడు
ఈ ఏడో మనవడు ఏమి చేయబోతా ఉన్నాడా ఆ యొక్క అదే శక్తి లోకుమాత కన తల్లి.
అదే వచ్చా.
లే ఆ యొక్క సవాలచ్చ భూమిలోని మరి ఎట్లా ఉండారమంటే
పాలించవమ్మలోక మాతా బాత కొలయిట పరిపాల జాత.
పాలించావనే నేవారత్త నేవో పరమ కళ్ళనే వేమే పరువా.
పాలించవమ్మలోక పరాని కయ్యానివే, పాలించవమ్మలోక పరాని కయ్యానివే, పాలించవమ్మలోక మాతా బాత కొలయిట పరిపాల జాత.
కథలు ఏంటి కొరులుతాను నాకు అర్థం కాలే. ఏ అమ్మ సీత వైద్యుల మాదలు వెత్తినావు వదనమ్మా, శ్రీలంక వేలినావు వదనమ్మా, మాత వైద్యుల మాదలు వెత్తినావు వదనమ్మా, మత్తింగా పురి పెట్ట వేల పోతా ఉండావు కన తల్లి. అచ్చరంపులు నీవు వదనమ్మా, అవతార గిన్నెవే నిబ్బరంతురాలు వదనమ్మా, నెలల్లో డిబ్బమ్మవు కన తల్లి. ఆ యొక్క గోత్రాన్ని గోన గాడి బిడ్డలు అనేది ఏమి చేయబోతా ఉన్నారు అంటే సవాలచ్చ భూములోనమనేది మా కంటే చిన్న కులములు అనేది ఎలా పొద్దున ఇంత అన్నము తింటా ఉండారే, మాకు ఏమన్నామనే ధనము తక్కువ ధనము తక్కువనే ఆలోచన చేస్తా ఉండారు కదనే.
అది బలి
ఏ ఏమి ఎక్కడ ఉన్నారు ఈ భార్యలు అనేది ఆరు మంది ఏడు మంది అనేది ఆలోచన చేస్తా ఉన్నాడే ఏడు మనమడు కన తల్లి.
ఏ, ఆ యొక్క మంగళవారం విడికాలం ఉందమనేది మంగళవారం విడికాలంలో ఏమి చేయబోతా ఉండాలి గొస్తాని గుణవారి కోడన్లే. ఏ, మంగళవారం విడికాలం ఉందమనేది రత్నాల రంగులు వేయబోతా ఉన్నారే, ముత్యాల ముగ్గులు వేయబోతా ఉన్నారు. ముత్యాల ముగ్గుల మీద అనేది జత కుమ్మాలు వేయబోతా ఉన్నారు కనతల్లి. ఏ, జత కుమ్మాల మీద అనేది ఎట్లా ఉన్నది అంటే రెడీ రేపేటి కళ్ళు కూడా మాపేటి కళ్ళు దుత్త పెట్టమనేది.